అల్లు అర్జున్ జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున సినీ ఇండస్ట్రీలో ఉంటున్న ప్రముఖులు ప్రతి ఒక్కరు కూడా తన దగ్గరికి వెళ్ళి పలకరించారు. సో కాబట్టి తనకు ధైర్యాన్ని ఇచ్చారు. వాళ్ళే కాదు, అదేవిధంగా అయితే రాజకీయ ప్రముఖులు కూడా అనేక మంది తనను కలిశారు. సో కాబట్టి ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటారో, రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మధ్యకాలం మనం చూస్తున్నాం, ఈ 2 రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున తనను కలుస్తున్నారు. సో కాబట్టి ఇది చేస్తున్నారు. జనరల్గా వచ్చేసి కలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తనకు మీ వెనంటే మేము ఉంటున్నాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. సో కాబట్టి అన్ఫార్చునేట్లీ ఇలా జరిగి ఉండకూడదు, సో కాబట్టి ఇలా జరిగిపోయింది, సో ధైర్యంగా ఉండండి అంటూ ఆ కుటుంబానికి అల్లు అర్జున్కి మటుకు చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ ఇస్తున్నారు యావత్ భారతదేశంలో ఉంటున్న సినీ ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ ప్రముఖులు కావచ్చు. అంతా బాగుంది. కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి తోట త్రిమూర్తులు ఆయన రావడంతో ఒక రకంగా అయితే మనం చాలా ఉత్కంఠకు దారితీసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి అల్లు అర్జున్కు మధ్య ఏదో ఉంది, గతంలో ఎప్పటి నుంచో కూడా తనకు రహస్య బంధం ఉంది. సో కాబట్టి అందుకనే ఆ శిల్ప రవి కోసం తను వెళ్ళి సపోర్ట్ చేశాడు అది ఇది అని చెప్పేసి తన మీద ఒక రకంగా దాన్ని బ్యాడ్గా తీసుకొని దానికి సంబంధించి ఒక పెద్ద ఎత్తున ట్రోల్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు, తన కుటుంబంలో ఉంటున్న వ్యక్తులు సపోర్ట్ చేయడం లేదు, మెగా వర్సెస్ అల్లు వర్సెస్ అనే విధంగా మార్చేశారు కొంతమంది. సో కాబట్టి అంతులు అనవసరంగా దీన్ని పెద్ద పెద్దగా చూపించడానికి చాలా తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. కానీ చేసినప్పటికీ అల్లు అర్జున్ ఫ్యామిలీకి కావచ్చు, మెగా ఫ్యామిలీ కావచ్చు, రెండూ ఒకటే. ఎప్పటికీ ఆ ఫ్యామిలీ అనేది ఎప్పటికీ విడిపోదు. కానీ బయట కొంతమంది ప్లేసెస్ క్రియేట్ చేస్తా వాళ్ళ మధ్య వైరస్ సృష్టించడానికి కూడా చాలామంది చాలా పెద్ద ఎత్తున తీవ్రంగా ప్రయత్నాలు చేశారు. దాంతో విఫలమయ్యారు చెప్పుకోవాలి. సో కాబట్టి ఎవరైతే ఆ ప్రయత్నాలు చేశారో వారే ఈరోజు అత్యుత్సాహంతో అల్లు అర్జున్ను జైలుకు పంపించేంతగా వాళ్ళు చేయడం జరిగిందనేది కూడా వాస్తవంగా కనిపిస్తుంది. సో కాబట్టి అలాంటి దాంట్లోకి ఎక్కడా తావు లేకుండా జనరల్గా ఈరోజు అయితే చిరంజీవి కావచ్చు, నాగబాబు కావచ్చు, అలాగే వాళ్ళ ఫ్యామిలీలో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా తను కలిశారని చెప్తున్నారు. అదేవిధంగా ఈరోజు వచ్చేసి అల్లు అర్జున్ కూడా చిరంజీవి ఇంటికి వెళ్ళడం జరిగింది, అదేవిధంగా నాగబాబు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఆ వీడియోలు కూడా వచ్చాయి, అన్నీ మనం చూడడం జరిగింది. సో వచ్చేసి ఇదంతా ఒక ఎత్తు అయితే కూడా, కానీ ఇప్పుడు తోట త్రిమూర్తులు కలవడంతో ఏదైతే గతంలో చెప్పుకున్నారో అది నిజము, వాస్తవం, ఇదిగో చూడండి వైఎస్ఆర్సీపీకి వీళ్ళకి ఏదో సంబంధం ఉంది అది ఇది అన్నట్టుగా చాలా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. సో కాబట్టి జనరల్గా వచ్చేసి ఆయన వచ్చినప్పుడు కూడా తోట త్రిమూర్తులు ఆయన కూడా చెప్పడం జరిగింది, యాజ్ యూజువల్గా మేము ఏంటంటే జనరల్గా తనకు భరోసా ఇవ్వడానికి వెళ్ళాము. సో కాబట్టి మీ వెంట మేము ఉన్నాం, మీరు ధైర్యంగా వెళ్ళాం, కానీ ఇక్కడ రాజకీయ రంగం ఎక్కడా పులుక్కోలేదు, రాజకీయాలకు దానికి అతీతంగా నేను వెళ్ళి వచ్చానని చెప్తున్నప్పటికీ కానీ ఒక పెద్ద ఎత్తున వినిపించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి తను దగ్గరికి పంపించాడు. అదే కాదు, మీరు జనరల్గా అయితే కనుక ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయిన తర్వాత ఒక లీగల్గా లాయర్ కూడా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి లాయర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే తన కోసం, అల్లు అర్జున్ కోసం పోరాడి మరీ తనను బెయిల్ తెప్పించారు అనేది కూడా వాస్తవం కొన్ని చూపిస్తున్నారు. కానీ దీంట్లో అల్లు అర్జున్కు ఇప్పుడున్న లాయర్కు మధ్య ఏంటంటే, గతంలో చేసి అయితే చిరంజీవికి కూడా తను చిరంజీవి సినిమాకి కూడా తను ప్రొడ్యూస్ చేశాడని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి చిరంజీవి కూడా చాలా సన్నిహితమైన వ్యక్తి అని కూడా చెప్పుకొస్తున్నారు. సో కాబట్టి దాని ద్వారా నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి తనకు సపోర్ట్ చేస్తూ తనకు బెయిల్ రావడానికి కూడా తనే ప్రయత్నం చేశాడని చెప్తున్నారు. కానీ దీంట్లో భాగంగా ఏంటంటే ఛానల్లో కూడా మనం వినడం జరిగింది. సో కాబట్టి పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి లీగల్ టీం మొత్తం అంతా కూడా అల్లు అర్జున్ కోసం పనిచేస్తుంది, అత్యుత్సాహం చేస్తుంది, అసలు ఎందుకు వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని చెప్పేసి వాళ్ళ కడుపు మంటలు బయట పెట్టారు. సో కాబట్టి దాన్ని బట్టి అనేక విషయాల ద్వారా అనేక మాధ్యమాలు మనం చూడాలి, పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు ఇద్దరిని, జగన్మోహన్ రెడ్డి కావచ్చు అలాగే అల్లు అర్జున్ కావచ్చు. అల్లు అర్జున్ కూడా అనేక మార్లు చాలా పెద్ద ఎత్తున చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో కాబట్టి ఆయన చెప్తుంది ఏంటంటే, నేను ఒకరి కోసం వెళ్ళానంటే కేవలం అతని కోసమే వెళ్ళాను, ఏ పార్టీ కోసం వెళ్ళలేదు. సో కాబట్టి దీన్ని ఇలాగే వదిలేయండి, దాన్ని అనవసరంగా ఇది చేయొద్దని చెప్తున్నప్పటికి కూడా కానీ కొంతమంది అత్యుత్సాహంతో మెగా ఫ్యామిలీ ఏదో ఉంది అని చెప్పేట్టుగా దాన్ని క్రియేట్ చేస్తూ తర్వాత సినిమా రిలీజ్ అయితే కావనేమో అది ఇది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ఇది చేసుకొచ్చారు. ఒక రకంగా చెప్పాలంటే పుష్ప 2కు వాళ్ళే పబ్లిసిటీ ఎక్కువ ఇచ్చినట్టు అయింది. సో కాబట్టి దాంతో ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేసి మరింత మరి ఇప్పుడు 1000 కోట్లు 1000 కోట్లకు పైగా సంపాదించింది. ఈ 1000 కోట్లకు పై ఎత్తున ఇంకా ఎక్కువగా పబ్లిసిటీ ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. సో కాబట్టి దీంతో అల్లు అర్జున్కు లాభమే తప్ప నష్టం అనేది ఉండదనేది చాలా క్లియర్ కట్ కనిపిస్తుంది ఇక్కడ.